Welcome to INB news. Khammam వ్యవసాయ మార్కెట్లో పనిచేసే సుమారు 2760 మంది వివిధ శాఖల్లో పనిచేస్తున్న సిబ్బందికి యూనిఫామ్ పంపిణీ చేసిన రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన పంటను అమ్ముకోవడం కోసం మార్కెట్కు వస్తారని, కనిపించని దేవుణ్ణి పూజించే దానికంటే రైతన్నను పూజించుకుంటే మంచిది అని, పంట పండించే అన్నదాతను గౌరవించుకోవాలని అన్నారు. రైతన్న బక్కచిక్కి బలహీన పడితే, పంట పండించకపోతే లక్షల మంది ఆహారం లేక అలమటిస్తారంటూ ఓటు అడగడానికి వచ్చిన నాడే చెప్పా అని మంత్రి అన్నారు. మీరు ఆశీర్వదిస్తే తాను గెలిచి మంత్రి అవగానే డైరెక్టర్తో చెప్పా, ఖమ్మం మార్కెట్ను మోడల్ మార్కెట్కు రూపకల్పన చేయమని, ఖమ్మం మార్కెట్ రాష్ట్రానికి ఆదర్శం కావాలని చెప్పానని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు.
వాళ్ళకి కూడా మనం ఎక్స్టెండ్ చేయడానికి అవకాశం ఉంటుందండి. ఇవాళ మీరు మన గౌరవనీయులు మంత్రి.
అమ్మా కొంచెం దూరం. నాగటి నాగమణి, ఆవుల శ్రీను, బియ్యాల వెంకన్న. వాళ్ళే సాది రామయ్య వద్దన్నారు. ట్రావెల్ ట్రాలీ అసోసియేషన్ సాది రామయ్య.
సుమారు ఇక్కడ పనిచేసేటటువంటి 2760 మంది వివిధ శాఖల్లో పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ మార్కెటింగ్ శాఖ తరఫున 55 లక్షల రూపాయలకు విలువైనటువంటి మీ యూనిఫామ్స్ ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పి నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన మార్కెట్ పెద్దలందరికీ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మీ కష్టం, ప్రభుత్వం యొక్క ఆలోచన, రైతుని మనం నిలబెట్టుకోవాలని కష్టపడి ఆరుగాలం పండించినటువంటి రైతు, ఆయన జీవితం ఎన్ని కష్టాలైనా ఎన్ని అప్పులైనా, ఆయన భార్య మెడలో పుస్తలు తాకట్టు పెట్టైనా ఈ దేశానికి అన్నం పెట్టాలని రైతు ఎండనక వాననక చలనక పావనక పుట్రనక భూదేవిని నమ్ముకొని ఆయన వ్యవసాయం చేస్తుండు. ఆ వ్యవసాయానికి వచ్చినటువంటి ఉత్పత్తుల్ని ఇక్కడ అమ్ముకోవటానికి వస్తారు. ఆ అన్నదాతని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత, కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, పూజించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిది. దేవుణ్ణి పూజించేదానికంటే రైతన్నని పూజిస్తే మనకి పుణ్యం. దేవుడు దయ, ఆయన ఆశీర్వాదంతో సృష్టి బతుకుతున్నప్పటికీ ఆ దేవుడు ఎట్టుంటాడో మనకు తెలియదు, ఆయన మనకి ఏమిస్తాడో తెలియదు. కానీ ఈ సృష్టి మొత్తం కూడా ఆయన దయ వల్లనే నడుస్తుంది. ఏ రూపంలో ఉన్న దేవుడైనా మనందరినీ ఈ రకంగా సృష్టించి ఈ సమాజాన్ని బతికించేటటువంటి దేవుడి కన్నా ఈ రకంగా ప్రధాన సమస్యల పరిష్కారం, ముఖ్యంగా ఈరోజు ఎండాకాలం, వాళ్ళకి ఆలోచన లేకుండా సాగర్లో నీళ్లు, శ్రీశైలంలో నీళ్లు అనుమతి లేకుండా రెండు రాష్ట్రాలు వాడుకోవటం మూలాన ఇవాళ మంచినీటి కట్టకట్టుకుంది. సాగర్లో నీళ్లు లేవు, పాలేరు ఇంకొక 10 రోజులకి ఎండిపోయే పరిస్థితి ఉంది. దానవాయిగూడెంలోకి నీళ్లు లేవు. మొన్న మీరందరూ కోరితే దెబ్బలాడి దానవాయిగూడెంలోకి నీళ్లు తెప్పించాం. మళ్ళీ ఒక 20 రోజుల వరకే వస్తాయి. మళ్ళీ వాటిని దెబ్బలాడి సాగర్లో అవసరమైతే పంపులన్నా పెట్టి లిఫ్ట్ చేసి కాలువలోకి తీసుకొచ్చి మీకు మంచినీటి కొరత లేకుండా చేసే బాధ్యత నాది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మీరు కూడా మంచినీటిని పొదుపుగా వాడుకోవాలి. కొంతమంది ట్యాపులు తిప్పేసి ఇంటికి వెళ్తున్నారు, కొంతమంది ఆ ట్యాపులు తిప్పేవి కూడా ఊడదీసేస్తున్నారు. అవన్నీ పోవటం వల్ల నీళ్లు వృధాగా వెళ్ళిపోతున్నాయి. అది డబ్బులు పెడితే ఏదైనా కొనొచ్చు, నీళ్లు దొరకవు. ప్రభుత్వాలకు కూడా చెప్తున్నా నేను, మీరు కరెంటు కొనుక్కుంటున్నాం ఇప్పుడు రోజుకి 50 కోట్ల రూపాయల కరెంటు. మరి ఇప్పుడు మంచినీళ్ళు ఎవడా నమ్ముతురా? కర్ణాటకని అడుగుతున్నాం, ఒక 10 TMC అయ్యా పైసలన్నా ఇస్తామని చెబుతున్నాం. మేము ఇయ్యం, బంగారం ఇచ్చినా ఇయ్యమంటున్నారు వాళ్ళు. అయినా సరే ముఖ్యమంత్రి గారికి చెప్పి ఆ దెబ్బలాడైనా పట్టుకు రావాలని మా ప్రయత్నం మేము చేస్తాం. మీ జాగ్రత్తలో మీరు ఉండాలి.